హాయ్ అండి, ఇవాళ మన ఛానల్లో చాలా క్రిస్పీగా ఆలూ ఫ్రై చేసుకుందామండి. మనం బయట ఫుడ్ ఎంత తిన్నా, ఎలాంటి హోటల్స్లో ఏం బిర్యానీలు తిన్నా సరే, మన ఇంట్లో అమ్మ చేసి పెట్టే ఆలూ ఫ్రై రసంలో కానీ లేదా పెరుగన్నంలో కానీ నంచుకొని తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరండి. నిజమే కదా? ఈ ఆలూ ఫ్రై అంటే మనందరికీ ఎంతో ఇష్టం. సో ఇవాళ ఈ రెసిపీని చాలా సింపుల్గా చూసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో two to three spoons oil వేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తర్వాత మనం చిన్న ముక్కల్లా కట్ చేసుకున్న బంగాళాదుంప వేసేసుకుందామండి. ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచేద్దామండి. చూసారా, లైట్గా మీకు అడుగంటినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి దుంపల్ని మెల్లిగా కలుపుకొని అదే హై ఫ్లేమ్లో మరొక్క రెండు నిమిషాలు ఉంచేస్తే మనకి లైట్ క్రిస్పీ రోస్ట్ అనేది అవుతుందండి. ఇలా అవ్వడం చాలా ముఖ్యం. ఇప్పుడు అందులో ఒక స్పూన్ పసుపు, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకొని హై టు మీడియం మధ్యలో చేసుకొని మరొక త్రీ మినిట్స్ అలా ఉంచేస్తే అది చక్కగా ఫ్రై అవుతుందండి. మనం క్రిస్పీ ఫ్రై చేసుకోవాలి అన్నప్పుడు మూత పెట్టకుండా చేసుకోవాలి. మూత పెట్టామంటే దుంపలు మెత్తగా అయిపోతాయి. అదండి. అలా మరొక మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మంట పూర్తిగా లో ఫ్లేమ్ చేసేసి ఒక స్పూన్ కారం వేసేసుకుందామండి. కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు మరి కొంచెం వేసుకోవచ్చు. మేమైతే వన్ స్పూన్ వేసుకున్నాం అర కేజీ దుంపలకి. ఇప్పుడు ఆ ఫ్రైని పక్కన పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ కడాయిలో వేసుకొని అందులో ఒకటే పచ్చిమిర్చి, ఒక నాలుగు నుంచి ఐదు కరివేపాకు రెమ్మలు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. వాటిని మన ఆలూ ఫ్రైపై వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే ఆ పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఫ్లేవర్ ఈ ఆలూకి పట్టి మంచి రుచి అనేది వస్తుందండి. మనం ఇందులో అడిషనల్గా స్పైసెస్ కానీ లేదా మసాలా పౌడర్స్ ఏమీ వేయకుండా చేసాం. జస్ట్ ఉప్పు, పసుపు, కారం వేసాం అంతే. కాబట్టి ఫ్లేవర్ చాలా మైల్డ్గా చిన్నపిల్లలు కూడా తినే విధంగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.